శ్రోతలందరికీ నమస్కారం ఇప్పుడు వినబోయే కథ పేరు వియ్యాల వారి వీస పుత్తూరు విజయలక్ష్మి గారు రచించారు కథ విందాము పొద్దున ఎనిమిది గంటలైంది విశాల వీళ్ళు ఈ పాటికి అక్కడికి వెళ్ళి ఉంటారంటావా అడిగాడు వెంకట్రావు ఏం సుధ పెడుతున్నారండి అంటే అన్నారంటారు కానీ ఈ మధ్య మీకు చాదస్తం ఎక్కువైపోతుంది విసుక్కుంది విశాలాక్షి ఏమిటో కాళ్ళు చేతులు ఆడటం లేదు ఒకటే టెన్షన్గా ఉంది అన్నాడు వెంకట్రావు మీదంతా మరీ విచిత్రంగా ఉంది ఏదో ఆపద ముంచుకొచ్చినట్లే మీరు కంగారు పడిపోయి నన్ను కంగారు పెట్టేస్తున్నారు అంది విశాలాక్షి నీకేం తెలుసు నా బాధ ఎలాగైనా ఈ ఆపద తప్పిపోతే బాగుండని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను నా కోరిక తీరితే మన ఇంటి ముందర పెట్టిన వినాయకుడికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెడతాను అన్నాడు రెండు చేతులు జోడించి ఈ మొక్కుతో పదహారు మొక్కులు పూర్తయ్యాయి ఏదో మిన్ను విరిగి మీద పడ్డట్టు ఏమిటండి మీ కంగారు అంది విశాలాక్షి అది కాదు విశాల ఏది కాదు ఎవరన్నా వింటే నవ్విపోతారు జరిగేది ఏదో జరగక మానదు మీరు కంగారు పడి బీపీ పెంచుకోకండి అని కసిరేసి వెళ్ళిపోయింది కాసేపు కాలు కాలిన పిల్లిలాగా అటు ఇటూ తిరిగి పది గంటలకి వియ్యంకుడి సెల్కి ఫోన్ చేశాడు ఆయన రిసీవ్ చేసుకున్నాడు ఈయన కంటే పదింతలు కంగారుగా ఉన్నాడు ఆయన రైలు రైట్ టైంకే వచ్చింది మా వాళ్ళ ఇంటికెళ్ళి స్నానం చేసి ఇదిగో ఇక్కడికి వచ్చాం ఏం బావగారు పనవుతుందంటారా మా పనవ్వాలని దేవుడికి దండం పెట్టుకోండి అన్నాడు దాదాపు ఏడ్చేస్తూ అవుతుందిలేండి లేండి కంగారు పడకండి అన్నిటికీ దేవుడే ఉన్నాడు అని ధైర్యం చెప్పాడు వెంకట్రావు ఆయనకి చాలా దిగులుగా ఉంది భార్యను పలకరిస్తే కరిచేడా ఉంది కాసేపు పేపరు తిరిగేశాడు టీవీ చూశాడు దేని మీద బుద్ధి కుదరట్లేదు వెళ్ళి మంచం మీద పడుకున్నాడు ఎదురుగా అటక మీద పెట్టి ఉన్న గున్న ఏనువుల్లాంటి నల్ల సూట్ కేస్ మీద పడింది వెంకట్రావు దృష్టి అదిరిపడి లేచి కూర్చున్నాడు చివాలన లేచి వంటింట్లోకి వెళ్ళాడు విశాల నీకేమనిపిస్తుంది దొరుకుతుందా వీసా దొరకదా పోనీ వీళ్ళు కాకపోతే వీళ్ళ బంధువుల్లో ఎవరికైనా వీసా ఉంటే వాళ్ళని వెళ్ళమందాం అన్నాడు కంగారుగా తల బాదుకుంది విశాల మీ కంగారు బంగారంగాను ఏ విషయం ఇంకా కాసేపట్లో తెలిసిపోతుంది ఏం చెయ్యాలో అప్పుడు ఆలోచిద్దాం ఇప్పటి నుంచే నా బుర్ర తినకండి అని విసురుగా సమాధానం చెప్పింది ఇంట్లో ఉంటే ఇలాగే పీకు తింటాడని త్వరగా వంట ముగించి టేబుల్ మీద పెట్టింది చీర మార్చుకొని నేను బయటికి వెళ్ళొస్తాను నా కోసం చూడకండి అన్నీ బల్ల మీద పెట్టాను మీరు భోజనం చెయ్యండి అని చెప్పి అతని సమాధానం కోసం చూడకుండా వెళ్ళిపోయింది విశాలాక్షి ఇదో అవతారం చీమ కుట్టినట్లయినా లేదు దీనికి అయినా దీనికేం తీపరం ఎక్కడున్నా కాలక్షేపానికి కొదవ ఉండదు ఈ తలకాయ నొప్పులన్నీ నాకే అని పళ్ళు కొరుకున్నాడు ఎదురుగా సోకేష్లో వరుసగా ఉన్నాయి ఫోటోలు పిల్లలిద్దరూ కాలేజీల్లో ఉండగా తాము దిగిన నలుగురి ఫోటో అమ్మాయి పెళ్లి ఫోటో తర్వాత అమ్మాయి అల్లుడు మనవడు తర్వాత అమ్మాయి అల్లుడు మనవడు మనవరాలు ఆఖర్న అబ్బాయి పెళ్లి ఫోటో దిగులుగా నిట్టూర్చాడు వెంకట్రావు ఉరుము ఉరిమి మంగళం మీద పడటం అంటే ఇదే మా రోజులే నయం ఈ తలనొప్పి ఉండేది కాదు అనుకున్నాడు విశాలాక్షి కడుపుతో ఉన్నప్పుడు ఏడో నెలలో పురుటికి పంపేసి పిల్లకి ఐదో నెల వచ్చి ఆవిడ వచ్చే వరకు ఖుషీ ఖుషీగా కాలం గడిపేశాడు రెండో పురుటికి అంతే ఏ భాద్రాబందీ లేకుండా గడిచిపోయింది తర్వాత కాలం మారింది కూతురికి పెళ్ళి అయింది అల్లుడు కంప్యూటర్ ఇంజనీర్ అమెరికాలో ఉన్నాడు కూతుర్ని అంత దూరం పంపిస్తుంటే గుండె బరువెక్కింది ఆ తర్వాత అమ్మాయి పంపించిన ఫోటోలు అవి చూసి ఫోన్లో దూరాన ఉన్న మహారాణిలాగా ఉంది అని తృప్తిపడ్డాడు పెళ్ళైన ఏడాదికి కూతురికి నెల తప్పింది వెంకట్రావు విశాలాక్షల ఆనందం వర్ణనాతీతం ఎప్పుడొస్తావమ్మా పురిటికి అని అడిగారు నేను రాను నాన్న అలా వస్తే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీరు అమ్మ రండి అంది కూతురు ఏనుగెక్కినంత సంబరపడ్డారు వీళ్ళు కూతురి పుణ్యమా అని అమెరికా వెళ్తున్నామని సరదా పడిపోయారు అల్లుడు కావలసిన పేపర్లన్నీ పంపించాడు వీసా కోసం వెళ్తే వీసా తేలికగానే దొరికింది పదేళ్లకు వీసా ఇచ్చేశారు కూతురికి పుట్టబోయే బిడ్డకు బోలడన్ని వస్తువులు కొనుక్కొని అమితోత్సాహంతో అమెరికా ప్రయాణమయ్యారు క్రమశిక్షణకు మారుపేరుగా ఉండే ఆ అగ్రరాజ్యాన్ని కళ్ళారా చూసి పరవశించిపోయారు వీళ్ళు వెళ్ళిన పది రోజులకే అమ్మాయికి డెలివరీ అయింది మరో నెల రోజులు పసిబిడ్డతో కాలక్షేపం అయిపోయింది క్రమంగా వారిలోని ఉత్సాహం నీరు గారిపోయి దాని స్థానాన నీరసం కలగసాగింది ఆ ప్రాంతంలో విపరీతమైన చలి ఎండాకాలం మండుటెండాకాలం తప్ప మరో సీజన్ ఎరగని విజయవాడలో పుట్టి పెరిగిన వెంకట్రావు ఆ వాతావరణానికి తట్టుకోలేకపోయాడు ఇక విశాలాక్షి అలవాటు లేని పని భారం వల్ల సతమతం అయిపోయింది మనిషి సాయం ఉండదు అన్నీ స్వయంగా చేసుకోవాలి ఎన్ని మిషన్లు ఉన్నా రాత్రి అయ్యేసరికి ఆవిడ కళ్ళనీళ్ళ పర్యంతం అయ్యేది రాత్రి పసివాడు లేచి ఏడిచేవాడు వాడితో సరిగ్గా నిద్ర ఉండేది కాదు వెంకట్రావుకి ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే గడపవలసి రావడంతో పిచ్చెక్కినట్లు అయింది గుమ్మం దాటి వెళ్ళాలంటే అల్లుడి సాయం కావాలి అతను అలసిపోయి ఇంటికొచ్చాక నన్ను అలా ఎక్కడికైనా తీసుకెళ్ళు అని ఏ మామగారు అడగలడు ఓసారి ఒంటరిగా బయటకు వెళ్ళి రోడ్డు దాటుతుంటే పోలీసు పట్టుకున్నాడు పరాయి దేశం వాడని తెలుసుకొని వార్నింగ్ ఇచ్చి వదిలేశాడు ఇంకోసారి అల్లుడితో బయటికి వెళ్ళినప్పుడు హోటల్లో పిజ్జా తింటూ పక్క టేబుల్ దగ్గర ఉన్న తెల్లమ్మాయిని చూస్తూ ఉంటే అల్లుడు మందలించాడు అట్లా చూడకూడదు మామయ్య గారు అన్నాడు వెంకట్రావుకి చచ్చేంత మొహమాటం వేసింది అప్పటికి అబ్బే నేను ఊరికే చూశాను అల్లుడు అని చెప్పాడు అలా ఊరికే కూడా కళ్ళప్పగించి చూడకూడదండి ఇక్కడి వాళ్ళు అపార్థం చేసుకుంటారు ఇంకెప్పుడు అట్లా చూడకండి అని మెత్తగా మందలిస్తూ ఉంటే వెంకట్రావుకి ప్రాణం చచ్చిపోయింది ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్లు అయింది ఇక అమ్మాయి లేకుండా అల్లుడి వెంట చచ్చినా రాకూడదు అనుకున్నాడు కాలక్షేపం కాకపోవటం ఒక సమస్య అయితే భోజన సమస్య కూడా తోడైంది అక్కడ అన్నీ దొరుకుతాయి కానీ రుచి ఉండదు అంత రుచికరంగా వండిపెట్టే తీరిక విశాలాక్షికి లేదు పీకల్లో తు పనిలో మునిగి సతమతం అయిపోతున్న భార్యను కమ్మగా వండిపెట్టమని అడగటానికి వెంకట్రావుకి మనసొప్పలేదు కూతురు ఉద్యోగంలో జాయిన్ అయ్యాక మరీ ఊపిరి సలపనట్లు అయింది వాళ్ళిద్దరికీ ఇక రోజులు లెక్క పెట్టుకోవడం మొదలైంది ఏదో దాని దారిన దాన్ని వదిలేస్తే కాలం గడిచిపోతుంది కానీ ఎలా గడుస్తుందా అని దిగులు పడితే మరీ నత్తనడక నడుస్తుంది మనవడి ముద్దు ముచ్చటలు చూసుకొని ఓ పక్క ఆనందిస్తూనే తిరిగి ఇండియా వచ్చేసే రోజు కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ గడిపారిద్దరు ఎలాగో గడిచిపోయాయి ఆరు నెలలు పసివాడిని వదిలి వెళ్ళడానికి ప్రాణం కొట్టుకుపోతున్న స్వదేశానికి వెళ్ళిపోతున్నామని తృప్తి ఆ దిగులుని అధిగమించింది విమానం దిగగానే వంగి నేలకు కద్దుకున్న వెంకట్రావుని చూసి చిన్నగా నవ్వుకున్నారు ఇంటికొచ్చి తన గదిలో తన మంచం మీద నడుం వాల్చి ఇదే నా స్వర్గం అనుకున్నాడు పని మనిషి పనులన్నీ చేసి పెడుతుంటే ఈ భోగం అక్కడ రాదు కదా అనుకుంది విశాలాక్షి రెండేళ్లు గడిచాయి కూతురికి మళ్ళీ నెల తప్పింది వెంకట్రావు గుండెల్లో రాయి పడింది ఈసారి నువ్వే ఇక్కడికి రామ్మా అని బతిమాలాడు అలా వీలు పడుతున్నా అంటూ ఏవో వాళ్ళ ఇబ్బందులన్నీ పెట్టింది కూతురు ఫలితం మళ్ళీ అమెరికా ప్రయాణం మళ్ళీ ఇల్లంతా సర్దుకొని ఆరు నెలలు ఇక్కడ చేయవలసిన పనులు స్నేహితులకి అప్పగించి సామాన్లు సర్దుకొని ఈసారి విసుక్కుంటూ విమానం ఎక్కారు దంపతులు అక్కడ ప్రతి పని మరింత పెరిగింది బాలింత పసిపాపతో పాటు ఎడపిల్లాడు కూడా ఇంటి దగ్గర చక్కగా గంజిపెట్టిన ఇస్త్రీ చీర కట్టుకొని ఉండే విశాలాక్షి అక్కడ చీరలు ఉతికి ఆరేయటం కష్టమని సింథటిక్ పంజాబ్ డ్రెస్సులు కొనుక్కుంది కూతురి సలహా మీద భార్యను ఆ నైలాను పంజాబీ డ్రెస్లో చూడలేకపోయేవాడు వెంకట్రావు ఈ లుంగీలు అవి మెయింటైన్ చేయటం కష్టమని అల్లుడు పొట్టి నెక్కర్లు టీషర్ట్స్లు ఇచ్చాడు మామగారికి ఆ వేషంలో భర్తని చూసి కళ్ళనీళ్ళ పర్యంతమైంది విశాలాక్షి ఇస్త్రీ మడత నలగని బట్టలు వేసుకునే మహారాజుకి ఈ పిట్టల దొర వేషం ఏమిటో మా కర్మ కాకపోతేను అని బాధపడింది పిల్లలని పెంచుకుంటూ ఇల్లు సర్దుకుంటూ లాను కత్తిరించుకుంటూ ఎలాగైతేనో అతి కష్టం మీద ఆరు నెలలు గడిపేశారు విమానం ఎక్కి అమెరికాకి ఓ నమస్కారం ఇక వచ్చే అవసరం లేదు అంతగా వచ్చినా నెల రోజులుండి అన్నీ చూసి వెళ్ళటమే అనుకున్నారు ఇద్దరు ఆ ఏడాదే కొడుకు ఇంజనీరింగ్ పూర్తి చేసి ఎంఎస్ చేయటానికి అమెరికా వెళ్ళాడు చదువు అవగానే వచ్చేస్తాను అని కబుర్లు చెప్పినవాడు కాస్త చదువు సగంలో ఉండగానే ఏదో చిన్న ఉద్యోగంలో చేరి చదువు పూర్తవగానే పెద్ద ఉద్యోగంలోకి మారిపోయాడు జీవితంలో స్థిరపడ్డాను నాకు పెళ్లి చెయ్యండి అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు నెల్లాళ్ళు సెలవు పెట్టి వచ్చి పిల్లను చూసి పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాడు వియ్యాల వారు మంచివారు మర్యాదస్తులు కోడలు కూడా బుద్ధిమంతురాలు పిల్లలిద్దరికీ పెళ్ళిళ్ళు పేరంటాలు అయిపోయాయి అని నిశ్చింతగా ఊపిరి పీల్చుకున్నారు వెంకట్రావు విశాలాక్షి పెళ్ళైన ఏడాదికే కోడలికి నెల తప్పిందనే శుభవార్త వంశధారకుడు పుట్టబోతున్నాడని ఆనందపడ్డారు తాత నానమ్మలు ఇక అటు కాబోయే అమ్మమ్మ తాతయ్యల ఆనందం చెప్పనలవి కాదు ఆవిడ పేరు రాజ్యలక్ష్మి ఆయన గోపాలకృష్ణ వాళ్ళది గుంటూరు జిల్లా నర్సరావుపేట దగ్గర పల్లెటూరు ఆయన కొంతకాలం బ్యాంకులో పనిచేసి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని హైదరాబాద్ వచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారం మొదలుపెట్టాడు హత్య కిడ్నాప్ చేయబడేంత గొప్పగా లేకపోయినా బాగానే నిలదొక్కున్నాడు బాగానే సంపాదించాడు ముగ్గురు కూతుళ్ళే ఇంట్లో పనివాళ్ళు హంగు హడావుడి దర్జాగా ఉంటారు ఈ అమ్మాయే పెద్దది కూతురు కడుపుతో ఉందనేసరికి ఆవిడ సంతోషంతో పొంగిపోయింది వెంటనే వెళ్తాను అని ప్రయాణం కట్టింది ఇప్పటి నుంచి ఎందుకు ఐదో నెల రాని అని ఆపేశాడు భర్త అదేం వీల్లేదు పిల్లకి కావలసినవి వండిపెట్టొద్దు అంటూ ఆవిడ అమితోత్సాహంతో ప్రయాణానికి సిద్ధమైంది కానీ వీసా దొరకలేదు డబ్బున్న ఈవిడ బొత్తిగా పల్లెటూరి మనిషి ఈవిడ భేష భాషలు అమెరికా వాళ్ళకి నచ్చలేదు వీసా రిజెక్ట్ చేసేశారు ఆవిడ హతాసురాలైంది పోని పిల్లనే ఇక్కడికి పిలుచుకుందామా అంటే దానికి సవా లక్ష మడత పేచీలున్నాయిట అది కుదరదన్నారు అవతల పిల్ల ఒంటరిగా అవస్థపడుతూ ఉంటే నాకు ఈ సుఖాలన్నీ ఎందుకు అని ఏడుస్తూ మనోవ్యాధితో చిక్కి శల్యమైపోయింది మళ్ళీ అప్లై చేసుకొని మరో రెండు నెలలు ఆగి మళ్ళీ వెళ్ళింది వీసా కోసం కాస్త ఇంగ్లీష్ కూడా నేర్చుకుంది కానీ ఈవిడ ఆరోగ్య పరిస్థితి మీద మాకు అనుమానంగా ఉంది సారీ వీసా ఇవ్వలేము అన్నారు అవతల పిల్లకి ఏడో నెల కూడా వచ్చేసింది మరింత దిగులు పడిపోయింది వియ్యపురాలిని పట్టుకొని పోని మీరు వెళ్తారా వదిన గారు పిల్ల ఒంటరిగా ఉంది అని ఏడ్చేసింది పర్వాలేదమ్మా అమెరికాలో ఉన్న తెలుగు పిల్లలకు డెలివరీకి వెళ్ళేదాకా ఒంటరిగా మేనేజ్ చేయటం అలవాటే మేము మా అమ్మాయి డెలివరీకి వారం రోజుల ముందు వెళ్ళాం అని ధైర్యం చెప్పాడు వియంకుడు రాజ్యలక్ష్మికి రెండుసార్లు వీసా రిజెక్ట్ అయిందని తెలుసుకొని పలకరించిపోదామని గుంపులు గుంపులుగా వచ్చారు బంధుమిత్రులు ఏమిటోనండి ఈ అమెరికా వాళ్ళకి పద్ధతి పాడు లేవు ఒకరికేమో పేరు ఊరు అడిగి పదేళ్లకి వీసా ఇచ్చేస్తారు ఇంకొకరికి చీ చెండాడి ఇవ్వం పొమ్మంటారు పిల్లలని తీసుకుపోయి వాళ్ళ దేశంలో ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ చేత చాకరీ చేయించుకుంటూ పెద్దవాళ్ళకి వీసాలు ఇవ్వకుండా ఏడిపించటం అన్యాయం కాదు మన ఆఫీసుల్లో అయితే ఎవరినో పట్టుకొని ఎవరి చేతుల్లో అయినా ఏదైనా పెట్టి పని జరిపించుకోవచ్చు ఆ అమెరికన్ కాన్సులేట్లో ఆ సదుపాయం కూడా లేదు అమ్మ పెట్టదు అడుక్కు తిననివ్వదు అన్నట్లు ఉంటుంది వీళ్ళ వ్యవహారం అంటూ సానుభూతి చూపించారు మరోసారి అప్లై చేయండి ఏకంగా ఈసారి ఇద్దరికీ అప్లై చేస్తారు కదా గ్యారంటీగా వస్తుంది అని కొందరు ఆశావాదులు ధైర్యం చెప్తే ఏమో ఓసారి రిజెక్ట్ అయితే కష్టమే మరి అని కొందరు నిరాశావాదులు నీరు గార్చేశారు రాజ్యలక్ష్మి గోపాలకృష్ణ క్రమం తప్పకుండా ప్రతిరోజు వియ్యాల వారింటికి వచ్చి హృదయ విదారకంగా తమ గోడు చాటుకుంటున్నారు అవతల కొడుకు రెండు రోజులకి ఒకసారి ఫోన్ చేసి అమ్మా ఏమిటే మరి వాళ్ళకి వీసా దొరికితే సరే లేకపోతే ఏమిటి దారి మీరంతా ఉండి నన్ను నా భార్య బిడ్డలని అనాథల్లా వదిలేస్తారా అని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు తల్లిని ఈ వ్యవహారం అంతా చూస్తే వెంకట్రావు గుండె టారుమంటుంది కొంపదీసి మళ్ళీ నా మెడకి చుట్టుకోదు కదా ఆ అమెరికా ప్రయాణం అని దిగులు పడుతున్నాడు నువ్వు అనవసరంగా మాటివ్వకు నేను చచ్చినా రాను అమెరికా అని భార్యని హెచ్చరిస్తున్నాడు ముక్కోటి దేవతలకు మొక్కుకుంటున్నాడు వియ్యాల వారికి వీసా రావాలని అక్కడ పిల్లకి ఎనిమిదో నెల పడింది రాజ్యలక్ష్మి గోపాలకృష్ణ మళ్ళీ వెళ్ళారు వీసా కోసం ఇక్కడ వెంకట్రావు కాలుగాలిన పిల్లిలా తిరుగుతున్నాడు ఏదో నామమాత్రంగా నాలుగు మెతుకులు నంచి లేచిపోయాడు విశాలాక్షి మధ్యాహ్నం నిద్రపోయింది కానీ ఆయనకు మాత్రం నిద్ర పట్టలేదు సాయంత్రం నాలుగు దాటాక ఫోన్ మోగింది వియ్యంకుడి నంబరే గుండె దడదడలాడుతూనే ఫోన్ ఎత్తాడు అవతల నుంచి బావగారు అంటూ ఏడుపు మొదలుపెట్టాడు ఆయన గుండె ఆగినంత పనైంది వెంకట్రావుకి నీకిక్కడ ఉద్యోగం సద్యోగం లేదు నిన్ను పంపిస్తే మా అమెరికాలో సెటిల్ అయిపోతావు వీసా ఇవ్వం అన్నారు బావగారు నేనుండను నాకిక్కడ సవా లక్ష వ్యాపకాలున్నాయి మా ఆవిడ ఆరు నెలలుంటుంది కానీ నేను మూడు నెలల్లో తిరిగి వచ్చేస్తాను అని దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పినా వినలేదు ఆ మొండివాళ్ళు అంటూ మరోసారి బావురమన్నాడు వెంకట్రావుకి జాలి వేయలేదు సరికదా విసుగేసింది సర్లేండి ఇక్కడికి వచ్చాక మాట్లాడుకుందాం అని ఫోన్ పెట్టేశాడు పది నిమిషాల తర్వాత మళ్ళీ మోగింది ఫోను నెంబర్ చూసిన వెంకట్రావుకి ఆగ్రహం కలిగింది అంతలోనే వచ్చేసింది విశాలాక్షి చిన్నుగాడు అంటూ ఫోన్ తీసింది అవతల కొడుకేం చెప్పాడో గానీ ఈవిడ కళ్ళ వెంట నీళ్లు ధారాపాతంగా కారటం మొదలుపెట్టాయి ఇక ఇంట్లో క్షణం కూడా ఉండబుద్ధి కాలేదు చెప్పులేసుకొని బయటికెళ్ళిపోయాడు పార్కులో కూర్చొని రాత్రి పొద్దుపోయాక తిరిగి వచ్చేశాడు విశాలాక్షి ఏదో చెప్పబోతే వినట్లు టీవీ చూస్తూ కూర్చున్నాడు ఆవిడ వదల్లేదు మరి టిక్కెట్లు అవి చూసుకోండి ఆలస్యం అయితే దొరకవు అంది మెల్లిగా నేను రాను నువ్వు ఒక్కతివే వెళ్ళు చిరాగ్గా చెప్పాడు అలాగే వెళ్తాను నాకు తప్పదుగా ఆయన ఇంటి విషయం పిల్లల విషయం మీరు ఏనాడు పట్టించుకున్నారు గనుక ఆఫీస్ పని కాస్త తీరిక దొరికితే ఫ్రెండ్స్ కాలక్షేపం ఇన్నాళ్ళు ఒంటరిగానే ఈదుకొచ్చాను ఈ కాస్త ఈదలేకపోను అని విసుగ్గా చెప్పి వెళ్ళిపోయింది ఆ పెడసరం సమాధానం చూసి ముందు కోపగించుకున్న తర్వాత జాలి వేసింది తప్పనిసరిగా వెళ్ళవలసి వస్తుంది కానీ దానికి మాత్రం సరదాన అమెరికా వెళ్ళి పురుడు పోయటం అంటే అసలే ఓపిక లేదని అఘోరిస్తుంది ఆ చిరాకంతా నా మీద చూపిస్తుంది అనుకున్నాడు మర్నాడు తెల్లవారేసరికి స్టేషన్ నుంచి నేరుగా ఇక్కడికే వచ్చేశారు వియ్యాలవారు వాళ్ళ బాధ చూసి ఇంట్లో వాళ్ళు పని వాళ్ళు సరే వీసా విషయం ఏమైందో కనుక్కుందామని వచ్చిన ఇరుగు పొరుగు వాళ్ళు కూడా కళ్ళు తుడుచుకున్నారు కంటికి రెప్పలా పెంచుకున్న పిల్ల సప్త సముద్రాల అవతల ఉండిపోయింది ఇక దానికి తల్లి తండ్రి అన్నీ మీరే మేము ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాం ఇవి చేతులు కావు కాళ్ళు అని ప్రాధాయపడుతూ ఉంటే సరే అనక తప్పలేదు నీటి బయటపడిన చేపల అవస్థపడుతున్న భర్తని చూసి ఫోన్లెండి ఒక్కదాన్నే వెళ్ళొస్తాను ఈసారికి అంది విశాలాక్షి కానీ ఆవిడని ఒంటరిగా పంపడానికి మనసొప్పలేదు వెంకట్రావుకి ఇద్దరూ ఉంటే ఒకరికొకరు సాయం కాసేపు పిల్లవాడిని ఎత్తుకోవచ్చు మొత్తానికి వద్దు వద్దనుకున్నా తప్పలేదు అమెరికా ప్రయాణం టికెట్లు కన్ఫర్మ్ అయిపోయాయి ఏర్పాట్లు మొదలయ్యాయి మీరు అమెరికా వెళ్తున్నారట కదా వచ్చే నెలలో మా అమ్మాయి పుట్టినరోజు నాలుగు డ్రెస్సులు ఇస్తాం పట్టుకెళ్తారా మా వాడు గంధం చెక్క కృష్ణ విగ్రహం కావాలని గోల పెడుతున్నాడు కొనిస్తాం తీసుకెళ్ళి ఇస్తారా అంటూ లెక్కకు మించిన వచ్చే ఫోన్లకు సారీ మాకే చాలా లగేజీ ఉంది అని సమాధానాలు చెప్పడంతో శ్రీకారం చుట్టారు ఆయనకి బీపీ షుగరు రెండూ ఉన్నాయి ఆవిడికి షుగరు లేదు బీపీ ఒక్కటే ఆరు నెలలకి సరిపడా మందులు తీసుకొని ప్యాక్ చేస్తే అదే సగం సూట్ కేసు ఆక్రమించింది వియ్యాల వారు బోల్డ్ అని సామాన్లు ఇచ్చారు విశాలాక్షి మళ్ళీ నైలాన్ పంజాబీ డ్రెస్సులు కుట్టించుకుంది అన్నీ సర్దితే రెండు పెద్ద సూట్ కేసులు రెండు చిన్న సూట్ కేసులు నిండిపోయాయి లగేజ్ తూకం బోటా బోటాబోటీగా ఉంది బరువు ఇంకా చాలు పైన గుండు సూది కూడా పట్టదు అన్నాడు వెంకట్రావు హాల్లో ఏనుగుల జంటలా ఉన్న ఆ సూట్ కేసులను చూస్తూ బరువుగా నిట్టూర్చాడు వెంకట్రావు ఎల్లుండే ప్రయాణం మళ్ళీ నూట ఎనభై మూడు రోజులు పరాయి దేశంలో ఉండాలి అనుకుంటే ఎందుకో కళ్ళ నీళ్ళు తిరిగాయి అప్పుడే ఫోన్ మోగింది తీసి హలో అన్నాడు అట్నుంచి ఫ్రెండ్ నేను రా పురుషోత్తంని నీకో శుభవార్త మా అబ్బాయికి పెళ్ళి కుదిరింది వాడు స్టేట్స్లోనే ఉన్నాడు కదా ఆ అమ్మాయి కూడా సాఫ్ట్వేర్ సైడే ఏదో కంపెనీ పని మీద ప్రస్తుతం అక్కడే ఉందిట మంచి ఫ్యామిలీ ఆస్తిపాస్తులు బాగానే ఉన్నాయి అతని వాక్ ప్రవాహానికి అడ్డుకట్ట వేశాడు వెంకట్రావు ఆస్తి లేకపోతే అడుక్కు తింటాం వియ్యాల వారికి వీసా ఉందా లేదా కనుక్కో లేకపోతే నీ పని శ్రీ మధ్రమా రమణ గోవిందో హరి అన్నాడు ఆవేశంతో కథ సమాప్తం అండి కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్తే ధన్యవాదాలు